BRS లో అంతర్గత విభేదాలు మరింత ముదురుతున్నాయి. పార్టీ అధినేత KCR కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితపై చర్యలు తీసుకున్న తర్వాత ఆమె మరింత కఠిన నిర్ణయాలు ప్రకటించారు. సస్పెన్షన్ అనంతరం BRS పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. గత కొంతకాలంగా BRS కీలక నేతపై కవిత తీవ్ర విమర్శలు చేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా Harish Rao, Santosh రావులపై విమర్శలే ఆమె సస్పెన్షన్కు దారితీశాయి. నిన్న రాత్రి BRS ప్రకటించిన సస్పెన్షన్ నిర్ణయంపై కవిత ఇవాళ మీడియా ముందు స్పందించారు. ప్రెస్ మీట్లో మరోసారి Harish Rao, Santosh Rao, రేవంత్ రెడ్డిపై కవిత తీవ్ర విమర్శలు చేశారు. అనంతరం KCR శాసన మండలి చైర్మన్కు వేరువేరు లేఖలు రాసి రాజీనామాను సమర్పించారు. ఆ లేఖల్లో కారణాలను ప్రస్తావించకుండా కేవలం రాజీనామా ఆమోదించాలని మాత్రమే పేర్కొన్నారు. ఇక జాగృతి అనే తన సొంత సంస్థను బలపరుస్తున్న కవిత ఇప్పుడు పూర్తిగా రాజకీయ రంగంలో కొత్త దిశలో అడుగులు వేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. BRS ఇచ్చిన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడం ద్వారా పార్టీతో ఇక సంబంధం లేకుండా వెళ్లిపోతున్న సంకేతాలిచ్చారు. BRSతో పూర్తిగా తెగదెంపులు చేసుకున్న కవిత ఇప్పుడు కొత్త పార్టీతో రంగంలోకి దిగి ఏం చేయబోతున్నారు, ఆమెకు లభించే మద్దతు ఎంత అనే అంశాలు చర్చనీయాంశంగా మారాయి.